Hierarchy Wisdom ప్రేక్షకులందరికీ నమస్కారం. నూతన సంవత్సర శుభాకాంక్షలు. మనం ఎన్నో సంవత్సరాలు చూస్తూ ఉన్నాము, అవి వస్తూ ఉన్నాయి, వెళ్ళిపోతూ ఉన్నాయి. కానీ మనలో ఎంత మార్పు వచ్చింది అనేది మనం ఆత్మ పరిశీలన చేసుకుంటూ ఉండాలి. ఆత్మ పరిశీలన చేస్తూ ఉంటే మనకి ఆత్మబోధ అలవడుతుంది. ఆత్మబోధే నిజమైన గురువు. Inner reflection is our inner guru. ఎప్పుడైతే ఆత్మ పరిశీలన లోపిస్తుందో, పరిశీలనాత్మక దృష్టి లోపిస్తుందో, అప్పుడు మనం సమస్యలను ఎదుర్కోవాల్సిన అవసరం వస్తూ ఉంటుంది. మనలో కించిత్తు మార్పు కూడా ఉండదు. మార్పు లేని జీవితం ఎప్పటికీ ముందుకు సాగదు. కాబట్టి ప్రతిరోజు ఆత్మ పరిశీలన చేసుకుని నాలో ఏ మార్పు వచ్చింది, నా ఆలోచన విధానాల్లో కానీ, మాటల్లో కానీ, చేతల్లో కానీ ఎలాంటి మార్పు వస్తుంది, దానివలన ఎంతమందికి ఉపయోగపడుతుంది అనేది మనం పరిశీలన చేసుకుంటూ ఉండాలి. సాధన చేయటం గొప్ప విషయమే, కానీ మార్పు లేని సాధన నిరుపయోగం. అందుకనే నేను పదే పదే మిమ్మల్ని ప్రార్థిస్తూ ఉన్నాను. ప్రతి క్షణము అనుక్షణము మార్పుకి ప్రయత్నించండి. భగవంతుణ్ణి నమ్ముతూ, భగవంతుని సేవ చేస్తూ ఆ మార్పుని మీ జీవితాల్లో ఆహ్వానించండి. అప్పుడే నిజమైన జీవితాన్ని, జీవిత అనుభూతిని మీరు ఆస్వాదించగలుగుతారు. దాన్నే మన పెద్దలు మర్కట కిషోర న్యాయము, మార్జాల కిషోర న్యాయంగా చెప్పారు. మర్కట కిషోర న్యాయం అంటే పిల్ల కోతి తల్లి కోతిని పట్టుకొని ఉంటుంది. అంటే బాధ్యత అంతా పిల్ల కోతి మీద ఆధారపడి ఉంటుంది. అది జారిపోకుండా పట్టుకొని ఉండాలి ఎల్లప్పుడూ. అలాగే మనం భగవంతుణ్ణి ఎప్పుడూ గట్టిగా పట్టుకొని ఉంటామో అప్పుడు మన పురోగతి సాధ్యపడుతుంది. స్లోగా ఏమవుతుందంటే మనం మార్జాల కిషోర్ న్యాయం వైపుకి వెళ్ళగలుగుతాం. అంటే పిల్లి పిల్ల పిల్లిని పట్టుకొని ఉండదు, కానీ తల్లి పిల్లి పిల్లి పిల్లను పట్టుకొని ఉంటుంది. ఆ బాధ్యత అంతా తల్లిదనమాట. అలాగే ఎప్పుడైతే అందరిలోనూ భగవంతుని చూస్తూ ఉంటామో అప్పుడు తల్లి పిల్లి పిల్లి పిల్లను ఎలా పట్టుకొని ఉంటుందో అలాగే భగవంతుడు మనల్ని ఎల్లప్పుడూ పట్టుకొని ఉంటాడు. అంటే భగవంతుని తత్వంలో మనం ఎప్పుడూ ఉండగలుగుతాం. అలాంటి స్థితిని పొందటమే, మనం భగవంతులుగా మారటమే ఈ జీవితం యొక్క ప్రయోజనం. అదే పరిపక్వ స్థితి. అది ఆత్మ పరిశీలనతోనే సాధ్యపడుతుంది. సో అందరూ ఈ నూతన సంవత్సరం ఆత్మ పరిశీలనతో, ఆత్మ ప్రబోధంతో జీవిస్తూ అమరత్వాన్ని, బ్రహ్మత్వాన్ని ఈ జన్మలోనే సాధిస్తారు అని ఆశిస్తూ, ఆకాంక్షిస్తూ మీ అందరికీ మరొకసారి నూతన సంవత్సర శుభాకాంక్షలు. మీ మాస్టర్ SJ. నమస్కారం.